కర్ణుడి క్యారెక్టర్ని అందరూ చాలా అద్భుతంగా పొగుడుతూ ఉంటారు. కానీ ద్రౌపదిని చీరలాగమన్న సంఘటనని మీరు ఒప్పుకుంటారా?
ఒప్పుకోరు.
అది దుర్మార్గమే కదా.
ఇప్పుడు ఈ విషయాన్ని కూడా నేను ఖండించానుగా.
ఖండిస్తే సరిపోదు. చరిత్రలో ఎన్నో వేల సంవత్సరాలు గడిచినా కర్ణుడు ద్రౌపది చీర లాగమన్నాడు అన్నది ఓ చెడ్డ వ్యక్తిత్వం కిందే కన్సిడర్ చేయబడుతుంది.
అవును. యాహ్!
సో ఇది కూడా అంతే.
హ్మ్.
నేను అదే చెప్తున్నా, ఆయన ఎన్ని గొప్ప పనులన్నా చేయనివ్వండి వాళ్ళ నియోజకవర్గం ప్రజలకి, ఆయన పరిధిలో ఆయన చేసుకుండొచ్చు.
హ్మ్. హ్మ్.
పోనీ నీతిగా నిజాయితీగా సంపాదించిన డబ్బులని గుండె మీద చేసుకొని ఎవరైనా చెప్పమనండి. ఎందుకు ఈడీ కేసులు పడ్డాయి?
హ్మ్.
ఈడీ ఊరికే ఏమన్నా ఈడీ నా మీదకి రమ్మనండి, పోనీ మీ మీదకి రమ్మనండి.
హ్మ్.
ఈడీకి పని పాటలేదా మీ మీదకి నా మీదకి రావడానికి?
హ్మ్.
ఆయన మీద ఈడీ కేసులు ఎందుకు ఉన్నాయి చెప్పండి? అంటే అక్రమంగా. సరే, జగన్మోహన్ రెడ్డి ఎందుకు 300 బస్సులు ఆపారు?
హ్మ్.
పర్మిషన్ లేవనే కదా.
హ్మ్.
అంటే రాజ్యాంగబద్ధంగా కాకుండా అవినీతిగా అన్యాయంగా బస్సులు నడుపుతున్నారు కదా, ప్రజల సొమ్ముని అవినీతిగా దోచుకుంటున్నారనే కదా.
హ్మ్. ఓకే.
అండ్ ఒక్కో నెంబర్ని 5-5 బస్సులకు నడుపుతున్నారన్నది చాలా ప్రూఫ్లు ఉన్నాయి కదా. సో ఎక్కడా కూడా నీతిగా సంపాదించలేదు. నీతిగా సంపాదించి నువ్వు 10 మందికి అన్నం పెడితేనే మీరు గొప్పోళ్ళు అవుతారు. వాళ్ళు ఎంతమంది వాళ్ళ ఫాలోవర్స్ నన్ను బూతులు తిట్టినా వాళ్ళ ఫాలోవర్స్ అవే బూతులు తిడతారు. ఏమంటున్నారంటే ఆయన తిట్టింది కరెక్ట్ అంటున్నారు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ జాతి రాక్షస జాతి రాక్షసంగానే ఉంటుంది. కానీ నేనేం నమ్ముతా అంటే నేను న్యాయపరంగా నేను పోరాటం చేసుకుంటాను. కృష్ణుడు అనేవాడు లెక్కలు కడతానే ఉంటారు. ఇకపోతే నా పార్టీ వస్తుంది. నేను అడిగాను ఏం చేశారు అని.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్ళాము. సో that ఆయన వితిన్ 2 డేస్లో మరి మీకు ఎలా క్షమాపణ చెప్పారు, ఎవరికి క్షమాపణ చెప్పారు, మీకు చెప్పారు అంటే సరే అండి.